హాయ్ ఫ్రెండ్స్, పచ్చి పులుసు తయారీ విధానం ఈ వీడియోలో చూసేద్దాం. పచ్చి పులుసు విధానం అందరికీ తెలిసే ఉండొచ్చు, కాకపోతే ఆంధ్రాలో ఒక విధంగా, తెలంగాణలో ఒక విధంగా చేసుకుంటాం కదా. ఏదైనా పండుగల్లో లేదంటే పూజ సమయంలో ఎక్కువగా ఈ పచ్చి పులుసు చేసుకుంటూ ఉంటాం. పూజ సమయంలో ఉల్లిపాయ తినని రోజుల్లో ఈ ఉల్లిపాయ అవాయిడ్ చేసి పచ్చి పులుసు చేసుకుంటాము. లేకపోతే కనుక ఈ ఉల్లిపాయలు యాడ్ చేసుకుని పచ్చి పులుసు తింటే ఉంటుంది, అబ్బా చాలా బాగుంటుంది కదండి. సో ఇప్పుడు పచ్చి పులుసు విధానం ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. పచ్చి పులుసుకి ముందుగా వంకాయలు, అది కూడా తెల్ల వంకాయలు అయితే చాలా బాగుంటుంది. ఈ వంకాయలు అలాగే పచ్చిమిర్చి చూస్తున్నారు కదా, ఈ విధంగా కాల్చుకోవాలి. వంకాయలు పచ్చిమిర్చి ఇలా కాల్చుకుని చేసుకుంటే దాని టేస్టే వేరండి. కొంతమంది ఉడకబెట్టి చేస్తూ ఉంటారు, కానీ ఇలా కాల్చి చేస్తే దాని టేస్టే వేరన్నమాట. సో ఆ తర్వాత చింతపండుని నానబెట్టుకుని పక్కన పెట్టేసుకుందాము. చిన్నప్పుడు వంకాయలు ఈ కట్టెల పొయ్యి మీద కాల్చి చేసేవారు కదా, మీలో ఎంతమందికి ఆ మెమరీ గుర్తుంది, ఎంతమంది అలా చేసేవారు నాకు కామెంట్ చేయండి. సో ఈ విధంగా చక్కగా కాల్చేసుకున్న తర్వాత పచ్చిమిర్చి వంకాయల్ని ఈ విధంగా పక్కన పెట్టేసుకోవాలి. వంకాయలు పూర్తిగా చల్లారిన తర్వాత ఈ విధంగా ఈజీగా పీల్ చేసేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, వంకాయల్ని ఈ విధంగా చక్కగా పీల్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, అది రసం చక్కగా చింతపండు రసం తీసుకుని పక్కన పెట్టేసుకోవాలి. సో ఇప్పుడు చింతపండు రసం రెడీ అయిపోయింది కదా, అంతేనండి. ఇప్పుడు వంకాయల్ని విడతీసుకునేటప్పుడు జాగ్రత్తగా చెక్ చేసుకోవాలి, పుచ్చులు కూడా ఉండొచ్చు. సో కాల్చిన వంకాయల్ని మరింత జాగ్రత్తగా చూసుకోవాలి. పేస్ట్ చేసుకునే ముందు ఈ విధంగా చెక్ చేసుకున్న తర్వాత స్మాష్ చేసేసుకోవాలి. వీటిని కొంతమంది మిక్సీలో వేసేస్తుంటారు. సో చెక్ చేసుకున్న తర్వాత మిక్సీ చేసేస్తారు, కానీ అలా చేస్తే మనకి కరెక్ట్ కన్సిస్టెన్సీ రాదండి. ఈ విధంగా స్మాష్ చేసుకుంటే వంకాయలు మంచి టేస్ట్ వస్తుంది కాబట్టి సో ఈ విధంగా స్మాష్ చేసుకోవాలి. సో ఈ విధంగా చెక్ చేసుకున్న తర్వాత స్మాష్ చేసేసుకోవాలి. ఆ తర్వాత మనము పచ్చిమిర్చి కాల్చుకుని పక్కన పెట్టుకున్నాం కదా, పచ్చిమిర్చిని కూడా స్మాష్ చేసుకోవాలి. పచ్చిమిర్చిని మీరు దంచుకోవడం కానీ లేకపోతే కచ్చాపచ్చగా మిక్సీ చేసేసుకోవడం కానీ చేసుకోవచ్చు. ఎందుకంటే అందరికీ ఆ పచ్చిమిర్చి నలిపేటప్పుడు చేతికి మంట పుడుతుంది కదా, నాకైతే చాలా సెన్సిటివ్గా అండి. పచ్చిమిర్చిని నలిపానంటే ఆ రోజంతా చెయ్యి మండుతూనే ఉంటుంది. సో అలాంటి వాళ్ళు ఎవరైనా సరే చేతితోటి పచ్చిమిర్చి నలపద్దు, ఏదైనా పప్పు గుత్తితో కానీ మిక్సీ చేసేసుకోవడం కానీ చేస్తే బెటర్. చూస్తున్నారు కదా, ఈ విధంగా పచ్చిమిర్చిని నేను పప్పు గుత్తితో స్మాష్ చేసేసుకుంటున్నాను.
సో ఇప్పుడు తగినంత ఉప్పు, నేను కొద్దిగా పసుపు కూడా యాడ్ చేశాను, క్లిప్ మిస్ అయింది. పసుపు అలాగే తగినంత ఉప్పు యాడ్ చేసుకున్న తర్వాత మనం తీసి పెట్టుకున్న చింతపండు రసం కూడా వేసేసుకుని ఈ విధంగా వంకాయ పేస్ట్, పచ్చిమిర్చి పేస్ట్లో ఈ విధంగా చింతపండు రసాన్ని కలిపేసుకోవాలి. ఈ విధంగా చక్కగా కలుపుకున్న తర్వాత మన కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా వాటర్ పోసుకోవాలి. మరీ చిక్కగా కాకుండా మరీ పలుచుగా కాకుండా కరెక్ట్గా ఈ విధంగా కొద్దిగా వాటర్ పోసుకుని ఈ విధంగా కలుపుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా బెల్లం కూడా యాడ్ చేసుకుని చక్కగా కలుపుకోవాలి. బెల్లం కంపల్సరీ యాడ్ చేసుకోవాలండి. చిటికెడు పసుపు, తగినంత ఉప్పు, అలాగే కొద్దిగా బెల్లం వేసుకుని ఈ విధంగా కలిపేసుకోవాలి. మనం ఫస్ట్ వంకాయలు, పచ్చిమిర్చి కాల్చుకున్నాము. ఆ తర్వాత పేస్ట్ చేసేసుకున్నాము. ఆ తర్వాత చింతపండు రసం యాడ్ చేసుకుని తగిన కన్సిస్టెన్సీలో వాటర్ పోసుకొని ఉప్పు, పసుపు, బెల్లం యాడ్ చేసుకుని చక్కగా కలిపేసుకున్నాం. అంతే. దీనికి ఉల్లిపాయలు యాడ్ చేసుకుని తింటే చాలా చాలా బాగుంటుందండి. ఇష్టమైన వాళ్ళు ఈ పచ్చి పులుసుకి పోపు కూడా పెట్టుకోవచ్చు. ఈ పచ్చి పులుసుని మీరైతే ఎలా చేస్తారో నాకు కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. Thank you.